హలో అందరికీ నమస్తే అండి. మనము చాలా అందమైన ప్రసిద్ధిగాంచిన ఒక టెంపుల్కి అయితే నేను తీసుకెళ్తున్నానండి. ఇది స్వామినారాయణ టెంపుల్. ఇది పూణేలోనికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాము. నేను వైజాగ్ నుంచి అయితే పూణే వెళ్ళానండి, మీకు ఇలాగ అందమైన టెంపుల్స్ అన్ని పరిచయం చేయడం కోసం. అలాగా ఆల్రెడీ కొన్ని వీడియోస్ పెట్టాను చుట్టుపక్కల ఉన్న ఇంపార్టెంట్ టెంపుల్స్ అని. అలాగే ఈ స్వామినారాయణ టెంపుల్కి కూడా నేను వెళ్తున్నాను, మీకు చూపిస్తాను. చాలా బాగుంది కదా టెంపుల్. అయితే మనము నేను వైజాగ్ నుంచి అయితే బయలుదేరి పూణేకి వచ్చాను కదా. ఇక్కడ నుంచి పూణే నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ స్వామినారాయణ టెంపుల్. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే మటుకు, నాకు చాలా మంది చెప్పారు. అయితే ఆ టెంపుల్కి అయితే నేను వచ్చేసాను. మనము ఈ టెంపుల్కి ఇటు నుంచి ఈ సైడ్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి కట్ అయ్యి వెళ్ళాలి. మీకు రోడ్డు మీద చాలా కనిపిస్తుంది స్వామివారి టెంపుల్. మేము మా ఫ్యామిలీతో వచ్చామండి, వెహికల్ మాట్లాడుకొని. ఇక్కడ పార్కింగ్ ప్లేసులు అన్నీ చాలా బాగుంటాయండి. ఇక చూస్తున్నారు కదా టెంపుల్. ఇక్కడ వెహికల్ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాము, టెంపుల్కి లోపలికి వెళ్దాము చక్కగాన. చాలా విశాలమైన ప్రదేశము, పచ్చటి చెట్లు, అందమైన లొకేషన్ చాలా బాగుంటుందండి. టెంపుల్ పైకి వెళ్తే కొండ మీద ఆ టెంపుల్ పైన చూస్తే చుట్టుపక్కల కొండలన్నీ పచ్చటి వాతావరణంతో చాలా బాగుంటాయి. అంతేకాదండి, మనకి చిన్నపిల్లలు చక్కగా ఆడుకోవడానికి అన్ని విధాలా కూడా ఏర్పాట్లు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుంటది. ఇవ్వండి ఆలయానికి వెళ్ళే త్రోవ చూసారు కదా, అప్పటికే చాలా మంది ఖాళీ లేదు. ఇదే ఆలయం చుట్టూ ఒక ఇరవై మూడు మండపాలు ఉన్నాయండి. అందులో ఏడు పెద్దవి. తర్వాత చుట్టూ చెట్లు, పచ్చని చెట్లు, పూల తోటలుగా లైటింగ్స్ పెట్టి చాలా బాగుంటదండి. ఈవినింగ్ టైం చాలా బాగుంటది చెప్పాలంటే. ఇగో ఎంట్రన్స్ లోనే స్వామివారి పాదాలు చూస్తే చాలా పెద్దవని చెప్పాలండి, అంత పెద్దవి ఉన్నాయి. అటు నుంచి పైకి వెళ్దాము. పర్మిషన్ అయితే లేదని చెప్తున్నారు, మనం ట్రై చేద్దాం తీయడానికి. ట్రై చేసి తీసి మీకు చూపిస్తాను. లోపలైతే ఇంకా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చేసరికి నాకు ఎలాగ అనిపించింది అంటే ఒక రాజు కోటలాగా ఎలాగుంటుందో అలాగ అనిపించింది. ఇదిగోండి లోపలికి తీయనివ్వట్లేదు లోపల దేవుడిని. తర్వాత అక్కడి నుంచి కిందన అండర్గ్రౌండ్లో మండపం ఉంది. అదంతా మొత్తం చాలా ఆర్కిటెక్ట్ డిజైనింగ్ చూసారు కదా, చాలా బాగుంది కదా, బంగారు వర్ణంలో మెరిసిపోతుందండి. ప్రతి స్వామివారి విగ్రహం కూడా ఎంతో చక్కగా ఉందండి. ఇవన్నీ కిందనే సా స్వామీజీకి అందరూ కూర్చొని జ్ఞానంలో ఉన్నారు. సైలెంట్గా ఉండాలి. అక్కడికి వెళ్తే మనకు తీయడానికి అయితే ఒప్పుకోవటం లేదు అసలు. నేను కొంచెం చూడకుండా అయితే తీయడం అయితే జరిగింది. మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను తీశానండి. చూస్తున్నారు కదా ఆ స్వామివారి విగ్రహాలు ఎంత బాగున్నాయో, ఆలయం కూడా చాలా బాగుంది కదండి. ఇది అస్సలు మిస్ అవ్వకండి. పూణే వెళ్ళిన వాళ్ళు కట్టుకు అందంగా ఉంది కదా.
చూసారు కదా, ఇదిగోండి చుట్టూ పక్కల ఎంత బాగుందో, పచ్చటి చెట్లతోనే చక్కగా ఉంది. నైట్ అయ్యేసరికి లైటింగ్స్ పెడతారండి, సూపర్గా ఉంటుందండి. ఆ సూర్యాస్తమయం కూడా జరుగుతుంది ఆ టైంలోని. టెంపుల్ చూస్తే మరి ఇంకా మనకి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, స్వామివారిని దర్శించుకున్నారు కదా, ఓకేనండి.
చూసారు కదా గుడి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇలాగే చాలా గుడులు తీస్తున్నాను, ఇవన్నీ చూసేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. Thank you very much.
అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you very much అండి అందరికీ.